హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా అలాగే క్రిస్పీగా Makkah garelu సింపుల్గా ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామా. చూడండి, నేనైతే ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే మక్కలను తీసుకున్నాను. మక్కలు వేరు, స్వీట్ కార్న్ వేరండి. స్వీట్ కార్న్ తీయగా ఉంటుంది, ఇవి గట్టిగా ఉండి చప్పగా ఉంటాయి. చూడండి, ఇలా గింజలను అయితే తీసుకోవాలి. ఇలా గింజలను తీసుకొని ఒక మిక్సీ జాడులో వేసి ఎనిమిది నుంచి పది వరకు అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఎనిమిది నుంచి పది వరకు ఎల్లిపాయలు వేసుకొని మెత్తటి పేస్టులా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మొత్తం ఇదే విధంగా మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఇలా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టాలి, అంతే. తర్వాత ఆయిల్ వేడెక్కాక మనం చేసుకున్న గారెను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. అన్నీ ఇదే విధంగా వేసి వేయించుకోవాలండి. చూడండి, అన్నీ ఇలా గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకోవాలి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.